Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా మా యూట్యూబ్ ఛానల్లో చూడాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి.
Silk madam.
Crystal silk 4. Okay,
ఇలా 4 శారీస్ తీసుకున్న వాళ్ళకి మనం కేవలం అంటే కేవలం 1000 రూపీస్ ఇస్తాం.
1000 రూపీస్కి 4 శారీస్.
ఓన్లీ 1000.
వావ్.
ఇది పళ్ళు పార్ట్.
ఓకే.
శారీ కంప్లీట్ శారీ ఇలా ఉంటుంది.
బండిల్ లూజ్ చేయడం ఏముండదు, ఇలా ఖచ్చితంగా బండిల్ బండిల్ తీసుకోవాలా.
ఆ లూజ్ చేయటం అనేది ఉండదు. మార్కెట్లో 500 ఐటమ్ మనం కేవలం అంటే కేవలం 300 రూపీస్కి ఇస్తాం.
300 rupees only.
Only 300. Ambani gold పట్టు మనం తెప్పించామండి.
ఓకే. Wow. Okay.
ఈ శారీస్ అనేది లిమిటెడ్ స్టాక్ కాబట్టి వచ్చిన ప్రతి కస్టమర్కి ఒక్క శారీనే ఇవ్వగలం మేడం. ఫ్లవర్ చుట్టూతా గోల్డ్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది. హల్దీ ఫంక్షన్లకి, పూజలకి అన్నిటికీ బాగుంటుంది ఎల్లో శారీ అనేది. సేమ్గా అడుగుతున్నారు అందరూ ఎల్లో కావాలి.
ఓకే.
శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం 525 రూపాయలు.
525 rupees only.
Only 525.
Okay. Jasmine silk.
Daily కట్టుకోవడానికి ఆఫీస్ వేర్ చాలా బాగుంది. అయినా తీసుకోవచ్చు, 3 కలర్స్ తీసుకోండి. మినిమం 3 తీసుకుంటే మనం కొరియర్ చేస్తాము. కేవలం 399 ఓన్లీ.
ఓకే అండి.
ఎంత వచ్చింది మేడం?
నైటీస్లో misprints.
Light misprint, అవి కూడా ఎక్కడ కనబడట్లేదు. ఇవన్నీ కూడా మార్కెట్లో 300 పైన ఉంటాయి madam. Quality 100% cotton material, heavy quality వస్తుంది.
Okay. Heavy cotton. Okay.
చాలా బాగుంటుంది. మనం ఇచ్చే ధర మన లక్ష్మీ వెంకటేశ్వరాలు మన సబ్స్క్రైబర్స్ కోసం కేవలం అంటే కేవలం 190 రూపాయలు madam. 190, only 190 rupees.
190 rupees only. Hello sir, నమస్తే.
నమస్తే మేడం, my Choice Trends ప్రేక్షకులకు నమస్కారం.
నమస్తే.
మా షాప్ పేరు Shri Lakshmi Venkateswara cut pieces. Vijayawada 1 టౌన్లోని రథం సెంటర్ దగ్గర నెమలి బిల్డింగ్స్ అందులో ఉంటుందండి. మా షాప్ ప్రధానంగా హోల్సేల్ షాపు. కింద పైన అప్స్టైర్ కూడా ఉంటుంది. కింద శారీస్, జాకెట్ ముక్కలు, ప్యాంట్ షర్ట్లు ఉంటాయి. పైన వచ్చేటప్పటికి 2 piece set, 3 piece set, leggings, lehengas, all items, jacket ముక్కలు, లైనింగ్ ముక్కలు అన్ని రకాలు కూడా హోల్సేల్ రేట్లకే ఇస్తామండి.
ఓకే.
ఇంటికాడ బిజినెస్ చేసుకునే లేడీస్ అందరూ వస్తారు మా దగ్గరికి. మేము అన్ని ఐటమ్స్ చక్కగా వివరంగా చూపించి హోల్సేల్ రేట్లకే ఇస్తాము.
ఓకే అండి. చక్కగా కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ కూడా చేసేసుకోవచ్చు. ఓకే అండి. ఈరోజు ముందుగా మన వ్యూయర్స్ కోసం ఏం కలెక్షన్ చూపిపోతున్నారు?
Crystal silk madam, crystal silk
Crystal silk. Okay.
new item madam.
Okay అండి.
శారీ అంతా కూడా ఇలాగా కలంకారీ బొమ్మలతో వస్తుంది. ఇదిగోండి పళ్ళు పార్ట్,
ఓకే.
ఇది శారీ.
చాలా లైట్ వెయిట్ ఉంది.
ఓకే.
చక్కటి జరీ బార్డర్ ఉంటుంది మేడం. మెయిన్ జరీ బార్డర్ శారీకి లైఫ్ ఇది. బార్డర్ వల్ల చాలా లుక్ ఉంటుంది శారీ.
వావ్!
ఇది బ్లౌజ్. బ్లౌజ్ కాంట్రాస్ట్ వచ్చి సన్న డిజైన్ వస్తుంది.
ఓ ఓకే అండి.
స్మాల్ డిజైన్. డైలీ వేర్ చేయడానికి బాగుంటుంది, ఆఫీస్ వేర్కి బాగుంటుంది. ఇప్పుడు శ్రావణ మాసం కాబట్టి గిఫ్ట్ ఇవ్వడానికి చాలా ప్యూర్ జరీ లాగా ఉంటుంది.
బావుంటది. చక్కగా బార్డర్ కూడా జరీ బార్డర్ వచ్చింది కాబట్టి యాహ్! చాలా బాగుంది.
చాలా బాగుంటుంది క్లాత్ మాత్రం సూపర్
ఓకే.
చూడండి. ప్రతి డిజైన్ లో 8 కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
ఓకే అండి. ప్రతి ప్యాటర్న్‌లో కూడా 8, 8 కలర్స్ ఉంటాయి.
8 కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
ఓకే.
8 కలర్స్ కూడా వెరైటీగానే ఉన్నాయి చూడండి. కలర్స్ ఫ్యాన్సీ.
కలర్స్ అన్నీ పేస్టల్ షేడ్స్ ఉన్నాయి. Light pastel shades.
ఇది Second design
Okay. ప్రతి శారీకి కూడా జరీ బార్డర్స్ ఉంటాయా సార్?
కంపల్సరీగా ఉంటుంది.
ఓకే.
ఇది రెండో డిజైన్. దీంట్లో colours
okay.
yellow, blue, maroon, రత్నావళి, రాణి colour, grey colour, wine colour, చక్కటి 8 కలర్స్ ఉన్నాయి.
అన్ని డార్క్ షేడ్స్. Grey, wine shade. Okay.
Third design
Okay అండి.
శారీ. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ పీస్, కాంట్రాస్ట్ బ్లౌజ్.
బ్లౌజ్ కాంట్రాస్టింగ్‌లో బ్లౌజ్ వస్తది.
చాలా బాగుంటుంది క్లాత్, మెత్తగా ఉంటుంది క్లాత్ కూడా.
చాలా లైట్ వెయిట్ ఉంటుంది.
దీంట్లో full dark colours available.
అన్నీ okay. Dark colours.
Full dark chart,
Okay అండి.
chart కూడా మారుతూ ఉంటుంది పీస్ టు పీస్. చూడండి
Light pastel shades.
Light colours అన్ని
ఓకే. దీంట్లో కూడా 8 colours.
facial colours, light colours, facial colours.
okay. Okay అండి.
Fifth design, దీంట్లో కూడా అలాగే కలర్స్ వస్తాయి.
ఓకే.
ఇలా మీకు ఏ డిజైన్ కావాలన్నా హోల్సేల్ వాళ్ళకి బండిల్ ఇచ్చేస్తాం మనం.
8 కలర్స్ బండిల్ ఇచ్చేస్తారు.
8 కలర్ చార్ట్ ఇచ్చేస్తాం.
ఓకే.
మామూలుగా పర్సనల్ యూజ్ వాళ్ళకి మినిమం 4 శారీస్ ఇస్తాం.
ఖచ్చితంగా 4 శారీస్ తీసుకోవాలా?
ఖచ్చితంగా అయితే 4 తీసుకోవాలి. 1 2 3 4 ఇలా 4 శారీస్ తీసుకున్న వాళ్ళకి మనం కేవలం అంటే కేవలం 1000 రూపీస్ ఇస్తాం.
4. ఓకే. 1000 రూపీస్‌కి 4 saris.
Only 1000.
Wow! Okay.
4 saris 1000 rupees.
Okay.
Crystal silk cloth smooth గా ఉంటుంది, లైట్ వెయిట్ వచ్చి చక్కటి జరీ బార్డర్తో శారీ వస్తుంది.
లైట్ వెయిట్ ఉంటుంది. ఓకే అండి.
ఓన్లీ 1000.
ఆన్‌లైన్ వాళ్ళైతే ఖచ్చితంగా 4 కూడా తీసుకోవాల్సిందే.
4 తీసుకో
ఓకే. అమ్ముకునే వాళ్ళు బండిల్ కావాలన్నా కూడా ఇచ్చేస్తారు.
ఇచ్చేస్తాం. 8 శారీస్ వస్తాయి.
ఓకే అండి. నెక్స్ట్ టైం కలెక్షన్ చూపిబోతున్నారు.
డోలా శారీస్ లో Apple company branded madam.
Okay.
డోలా శారీస్ అంటే మార్కెట్లో చాలా రకాలు వచ్చినాయి మేడం. ఇది చాలా బ్రాండెడ్ ఐటమ్ యాపిల్ అనేది.
ఓకే.
చాలా క్లారిటీగా ఉంటుంది డిజైన్ మొత్తం కూడా, చాలా స్మూత్ గా ఉంటుంది.
సాఫ్ట్ గా ఉంటుంది.
బార్డర్ కూడా మంచి షైనింగ్ ఉంటుంది.
ఓకే. జరీ బార్డర్ వస్తుంది.
జరీ బార్డర్ షైనింగ్ తో వస్తుంది. ఇది పళ్ళు పార్ట్.
ఓకే.
శారీ కంప్లీట్ శారీ లా ఉంటుంది. బార్డర్ మాత్రం చాలా షైనీగా చాలా బాగుంది. ఇది మనకి బాక్స్ లో 500 550 రూపాయలు అమ్ముతున్నారు యాపిల్ కంపెనీ.
బాక్స్ లో పెట్టి.
బాక్స్ ఐటమ్ ఇది. మనం ఇలా కావాలని ఇలా తెప్పించుకున్నాం.
ఓకే.
మామూలు ప్యాక్ తెప్పించుకున్నాం. ఇది వచ్చేసి బ్లౌజ్.
ఓకే అండి. బ్లౌజ్ కూడా చక్కగా బార్డర్ వస్తుంది.
బ్లౌజ్ కూడా చక్కగా ప్లెయిన్ స్టైల్లో వచ్చి జరీ బార్డర్ వస్తుంది.
ఓకే.
క్లాత్ మాత్రం చాలా బాగుంటుంది. బాడీ హగ్గింగ్ ఐటమ్ ఇది. స్మూత్ గా ఉంటుంది. సేల్స్ వాళ్ళకి కూడా చాలా వీలుగా ఇద్దామని స్పెషల్ ప్రైస్ లో తెచ్చాము.
ఓకే.
కలర్స్
ప్యాటర్న్స్ చేంజ్ అవుతాయా సార్?
డిజైన్స్ ఖచ్చితంగా మారుతాయి. 2 డిజైన్స్ 3 డిజైన్స్ కలిపి ఒక ప్యాక్ వస్తుంది.
ఓకే.
8 ప్యాక్, 8 ప్యాక్స్ వస్తుంది.
ఒక బండిల్ వస్తుంది.
ఆ 8 ప్యాక్ తీసుకోవాల్సిందే మేడం ఎవరైనా సరే, ఆన్లైన్ అయినా ఆఫ్లైన్ అయినా.
ఓకే.
షాప్కి వచ్చినా కూడా కంపల్సరీగా 8 పీసులు తీసుకోవాలి. డిజైన్ అనేది చేంజ్ అవుతాయి. ఒక 4 మాత్రం సేమ్ వస్తాయి, మిగతా 4 డిజైన్ చేంజ్ అవుతాయి.
ఓకే. ఓకే.
అలాగే మీకు ఏ బండిల్ కావాలన్నా చూస్ చేసుకోవచ్చు కావాలంటే. స్మాల్ డిజైన్, ఒక డిజైన్, అలాగా 2-3 డిజైన్స్ కలిపి బండిల్ వస్తాయి.
ఓకే.
లైట్ అండ్ డార్క్ కూడా వస్తుంది.
ఓకే.
ఇదిగోండి డార్క్ కలర్ వచ్చింది. అలాగా కంపల్సరీగా బండిల్ టు బండిల్ డిజైన్స్ మారుతుంటాయి.
బండిల్ లూజ్ చేయడం ఏముండదు. ఇలా ఖచ్చితంగా బండిల్ బండిల్ తీసుకోవాలా?
ఆ లూజ్ చేయటం అనేది ఉండదు. ఆన్లైన్లో అయినా ఆఫ్లైన్లో అయినా షాప్కి వచ్చినా సరే 8 పీసులు బండిల్ తీసుకోవాలి.
ఓకే.
అలాగే మనం స్పెషల్ ప్రైస్ సెట్ చేసాం దీనికి.
ఓకే అండి.
మార్కెట్లో 500 ఐటమ్ మనం కేవలం అంటే కేవలం 300 రూపీస్కి ఇస్తాం.
300 rupees only.
Only 300.
Okay.
Design ఎంత బాగుంది.
ఓకే.
ఇలా 8 పీసులు ఖచ్చితంగా తీసుకోవాలి మేడం బండిలకి. 8 పీసులు తీసుకున్న వాళ్ళకి మాత్రమే మనం 300 రేట్ ఇస్తాం.
Okay. ఓకే అండి.
ఈ విడిగా ఇవ్వటం అనేది లేదు.
సింగిల్ శారీస్ మాత్రం ఇవ్వరు.
వాట్సాప్ ఫొటోస్ పెట్టడం ఏమి ఉండదు.
ఓకే.
బండిల్ కావాలి, 2 బండిల్స్ కావాలంటే మాత్రం మేము పంపిస్తాం కొరియర్లో.
ఓకే అండి. Okay sir. Next time collection చూపిబోతున్నారు.
Ambani sarees madam.
Okay. Ambani gold.
Ambani gold పట్టు.
ఓకే.
ఇదిగో చూడండి మేడం శారీ ఎలా
వావ్!
చాలా స్పెషల్ అట్రాక్టివ్ ఐటమ్.
ఓకే.
శ్రావణ మాసం స్పెషల్ శారీస్. ఇది బ్లౌజ్ పార్ట్.
1 మీటర్ వరకు బ్లౌజ్ వస్తుందా సార్?
1 మీటర్ వరకు బ్లౌజ్ వస్తుంది, పెద్ద పన్నా వస్తుంది, బార్డర్ ఫుల్ గోల్డ్ తో రన్ అవుతుంది.
హ్మ్. ఓకే.
ఇదిగోండి శారీ,
హ్మ్.
చాలా సూపర్ హైలైట్ శారీ ఇది. ఈ శ్రావణ మాసం స్పెషల్ గా మనం తెప్పించామండి.
హ్మ్. వావ్!
ఇది పళ్ళు part madam.
Okay అండి. Okay.
Only single design madam sari, only single design, single colour.
Single design, single colour. హ్మ్.
Stock మాత్రం చాలా లిమిట్ గా వచ్చింది మేడం ఇది.
ఓకే.
స్పెషల్ గా మన ఆర్డర్స్ అయినా ఇచ్చారు మనం. ఏ శారీ అయినా సేమ్ డిజైన్ వస్తుంది, సేమ్ ప్యాటర్న్ వస్తుంది.
హ్మ్.
శ్రావణ మాసంలో స్పెషల్ గా గోల్డ్ శారీతో పూజ చేసుకోవాలని మనం ఇలా తెప్పించాం ప్రత్యేకంగా.
ఓకే.
ఈ శారీస్ అనేది లిమిటెడ్ స్టాక్ కాబట్టి ఇచ్చిన ప్రతి కస్టమర్కి ఒక్క శారీనే ఇవ్వగలం మేడం.
ఓకే.
స్టాక్ అయితే లేదు, చాలా లిమిట్ స్టాకు.
ఓకే. హ్మ్.
ఫస్ట్ కాల్ చేసిన వాళ్ళకి లేదా మన షాప్కి వచ్చిన వాళ్ళకి, మన పాత కస్టమర్లకి, సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఇస్తాం. ఇవి ఒక శారీ ఒక కస్టమర్కి ఒక శారీనే ఇవ్వగలం.
హ్మ్.
ఇది మార్కెట్లో 750 నుంచి 800 ఉంది మేడం.
ఓకే. హ్మ్.
మనం ఇచ్చే ధర కేవలం మన లక్ష్మీ వెంకటేశ్వర సబ్స్క్రైబర్స్ కోసం కేవలం 499 madam, only 499.
499 rupees only. Wow! Okay.
చాలా స్పెషల్ ప్రైస్లో ఇస్తున్నాము. ఖచ్చితంగా ఈ అవకాశాన్ని వినియోగించుకోండి అందరూ.
ఓకే అండి. అమ్ముకునే వాళ్ళు ఒకవేళ వస్తే?
అమ్ముకునే వాళ్ళు వచ్చినా సరే ఒక శారీనే ఇవ్వగలం.
ఎవ్వరికైనా సరే ఒక్కటే శారీ. ఓకే.
స్టాక్ ఉంటేనే మనం ఇవ్వగలం, అది కూడా అవైలబుల్.
ఓకే.
చాలా లిమిట్ స్టాక్ వచ్చింది కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ యూజ్ చేసుకోండి.
హ్మ్.
ఫస్ట్ కాల్ చేసిన వాళ్ళకి ఇవ్వగలుగుతాం.
ఓకే అండి.
499.
Okay sir. Next time collection చూపిబోతున్నారు.
శ్రావణ మాసం స్పెషల్ శారీస్ అండి, linen saris, pure linen, full cut work వస్తుంది మేడం.
Okay. హ్మ్.
శారీ మొత్తం కట్ వర్క్ వస్తుంది. అన్ని ఫ్లవర్ చుట్టూ కూడా గోల్డ్ థ్రెడ్ తో అవుట్ లైన్ వర్క్ ఇస్తారు మేడం.
ఫ్లవర్ చుట్టూతా గోల్డ్ థ్రెడ్ వీవింగ్ వస్తుంది. శారీ మొత్తం కట్ వర్క్ వస్తుంది. మీకు బ్లౌజ్ పార్ట్ వచ్చేటప్పటికి స్మాల్ డిజైన్ వస్తుంది.
Okay. Digital printed flowers.
అదే flowers small design, only yellow colour, single colour, special design.
Okay.
ఇదిగోండి, మీకు ఇది ఎన్ని శారీస్ కావాలన్నా ఎల్లో సప్లై చేస్తాం. హల్దీ ఫంక్షన్లకి, పూజలకి, అన్నిటికీ బాగుంటుంది ఎల్లో శారీ అనేది. ప్రత్యేకంగా అడుగుతున్నారు అందరూ ఎల్లో కావాలి.
ఓకే.
శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం 525 రూపాయలు, ఓన్లీ 525.
₹525 only. Okay.
ఇదిగోండి, వేర్ చేస్తే కేటలాగ్ ఇలా ఉంటుంది. చక్కగా నీట్గా ఉంటుంది శారీ కూడా. క్లాత్ కూడా స్మూత్ గా ఉంటుంది.
Okay అండి.
లెనిన్, దీంట్లో సిల్క్ ఫ్యాన్సీ ఏమి ఉండదు.
లైట్ వెయిట్ ఉంటుంది.
Pure linen saris, cut work తో వస్తుంది, అవుట్ లైన్ వర్క్ ఉంటుంది. చాలా బాగుంటుంది శారీ.
ఓకే. సార్, నెక్స్ట్ ఏం కలెక్షన్ చూపిబోతున్నారు?
Jasmine silk madam, jasmine silk.
Jasmine silk. Okay.
Tassels కూడా వచ్చినాయి పళ్ళుకి. క్లాత్ చాలా అంటే చాలా స్మూత్ గా ఉంటుంది.
సాఫ్ట్‌గా falling material.
falling
Okay. Jasmine silk.
Daily కట్టుకోవడానికి, ఆఫీస్ వేర్ చాలా బాగుంది. ఇది బ్లౌజ్ పార్ట్ మేడం.
ఓకే అండి. కాంట్రాస్టింగ్‌లో బ్లౌజ్.
కాంట్రాస్ట్ బ్లౌజ్ వచ్చింది చక్కగా.
హ్మ్.
కింద బార్డర్ కూడా కాంట్రాస్ట్ బార్డర్ తో చక్కటి క్రాస్ డిజైన్ లాగా ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
దీంట్లో 6 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి madam.
Okay.
Green colour, pista green colour, biscuit colour, facial colour madam.
Peach colour.
ఇది గ్రే.
ఓకే.
ఇంకా 6 కలర్. ఇంకో ఇలా క్యాట్లాగ్ ఉంటుంది. సేల్స్ వాళ్ళకి ఇలా క్యాట్లాగ్ ఇస్తాం.
హ్మ్.
మామూలుగా పర్సనల్ యూజ్ వాళ్ళకి మినిమం 3 శారీస్ తీసుకుంటే ఇవ్వగలం మేడం. 6 లో 3 శారీస్ తీసుకోవాలి.
ఓకే.
జాస్మిన్ సిల్క్ శారీ ధర వచ్చేటప్పటికి కేవలం అంటే కేవలం 399 madam, only 399.
హ్మ్. 399 rupees only. Okay.
Jasmine silk చాలా లైట్ వెయిట్ వచ్చింది.
Okay అండి.
క్లాత్ సూపర్ గా మెత్తగా వస్తుంది. ఏమైనా తీసుకోవచ్చు. 3 కలర్స్ తీసుకోండి. మినిమం 3 తీసుకుంటే మనం కొరియర్ చేస్తాము. కేవలం 399 ఓన్లీ.
ఓకే అండి.
చూడండి క్లాత్ ఎంత బాగుంది. 500 600 ఉంటుంది madam cloth.
హ్మ్. Okay sir, next.
Free size cotton nighties madam, pure cotton nightie ఇది.
Okay. హ్మ్.
చూడండి సైజ్ కూడా చూడండి, చాలా ఫ్రీ సైజ్ వస్తుంది.
ఓకే.
మీకు ఎటువంటి రజ్వాడి ప్రింట్స్ అవి ఏమి ఉండవు దీంట్లో, అన్ని మిల్ ప్రింట్స్ అంటారు.
హ్మ్. హ్మ్.
ఇది వాష్ కూడా కలర్ గ్యారంటీ ఉంటుంది. ప్రింట్
ఓకే అండి.
టూ సైడ్ ప్రింట్ అంటారు. చాలా బాగుంటుంది క్లాత్, మెత్తగా స్మూత్ గా ఉంటుంది ఇది.
హ్మ్. నెక్ వచ్చేసి కళ్యాణి నెక్ వస్తుంది.
నెక్ Kalyani neck madam.
హ్మ్.
Size free size వస్తుంది మీకు.
ఓకే.
ఇదిగోండి దీంట్లో కలర్స్ డిజైన్స్.
ఇది మనకి యాక్చువల్ గా మనకి మిస్ ప్రింట్ల కింద వచ్చింది మేడం.
నైటీస్లో మిస్ ప్రింట్సా?
లైట్ మిస్ ప్రింట్, అవి కూడా ఎక్కడ కనబడట్లేదు. ఇదిగోండి, ఈ నైటీకి వచ్చింది లైట్ గా, ఇదిగో చూడండి. ఇంకా వేరే రిమార్క్ ఏమి ఉండదు మేడం, మైనర్, చాలా మైనర్.
మైనర్ అన్నమాట, చిన్న మైనర్. యా.
కాకపోతే మనం చెప్పాలి కాబట్టి చెబుతున్నాం వీడియోలో. లైట్ మైనర్ మిస్ ప్రింట్ ఇది. కొన్నింటికి అసలు ఏమీ లేవు, చక్కగా ఉన్నాయి. చూడండి, ఏం లేదు దీనికి ఎక్కడా కూడా. ఇవన్నీ కూడా మార్కెట్లో 300 పైన ఉంటాయి madam quality.
Okay.
100% cotton material, heavy quality వస్తుంది, చాలా బాగుంటుంది.
Heavy cotton. Okay.
మనం ఇచ్చే ధర మన లక్ష్మీ వెంకటేశ్వరాలు మన సబ్స్క్రైబర్స్ కోసం కేవలం అంటే కేవలం 190 రూపాయలు madam.
190 rupees only.
Only 190 rupees.
Okay.
Online లో కావాలంటే 5 నైటీలు మినిమం తీసుకోవాలి మేడం. 5 నైటీలు ధర 950 రూపాయలు, ఓన్లీ 950 రూపీస్.
ఓకే.
మన షాప్ దగ్గరికి వస్తే మనం ఎన్నైనా ఇస్తాము. ఆన్లైన్ లో మినిమం 5 నైటీలు తీసుకోవాలి. ఇదిగోండి, ఇలా కలర్ చార్ట్ తో ఫుల్గా ఉంటుంది. ఒక్కో బండిలకి 30 పీసులు వస్తాయి మేడం.
ఓకే. 30 కలర్స్ వస్తాయి.
అమ్ముకునే వాళ్ళు ఇలా 30 బండిలు తీసుకుంటున్నారు మా దగ్గర. చాలా బాగుంటుంది. 250 రూపీస్ అవలేలుగా అమ్ముకోవచ్చు నైటీ.
ఓకే.
100% cotton material. ఇది బ్రాండెడ్ కంపెనీ కాబట్టి క్లాత్ ఇంత బాగుంది. చక్కగా మీకు 190 తీసుకెళ్లి 250 అలా అమ్ముకోవచ్చు. 5 నైటీలు ఆన్లైన్ లో ఇస్తాం మనం. ఓన్లీ 950 రూపీస్ మేడం. 5 నైటీలు 950 రూపాయలు.
950 రూపీస్ only. ఓకే.